గృహాలలో మిద్దెవనాలు పెంచడం వలన కుటుంబ సభ్యులకు ఆరోగ్యంతో పాటు చుట్టుపక్కల వారికి సైతం ఆక్సిజన్ అందుతుందని మార్నింగ్ వాకర్స్ పేర్కొన్నారు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని Ahatheeq ఇంటిని సందర్శించారు మార్నింగ్ వాకర్స్. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చిన్న ఇంట్లోనే 10,000 మొక్కలను పెంచడం చాలా హర్షించనీయదగ్గ విషయమంటూ హతీక్ను అభినందించారు. ప్రతి ఒక్కరూ ఇండ్లలో మిద్దెవనాలు పెంచినట్లయితే వారికి ఆరోగ్యంతో పాటు ఆహ్లాదంగా ఉంటుందని, కాయగూరలు సైతం ఎరువులతో పెరుగుతున్న తరుణంలో ఇంట్లో కాయగూరలు పెంచడం వలన ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫెర్టిలైజర్ వాడకుండానే ఆరోగ్యవంతమైన కాయగూరలతో ప్రతిరోజు వారి ఆహారపు అలవాట్లను మార్చుకోవచ్చని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ హతీక్ను ఆదర్శంగా తీసుకొని ఇండ్లలో మిద్దెవనాలు పెంచాలని సూచించారు మార్నింగ్ వాకర్స్. వివిధ ఔషధాలతో కలిగిన మొక్కలు, పండ్ల చెట్లు, పూల చెట్లను పెంచిన హతీక్ను శాలువతో సన్మానించి సత్కరించారు.
పెద్దపల్లి పట్టణంలో మా walkers group, ZP ground walkers గ్రూప్తో Ahatheeq గారి ఇల్లు సందర్శించడం జరిగింది. మహా అద్భుతంగా ఉంది. ఇక్కడ 10,000 మొక్కలతోటి వారు ఉన్న ఇంత చిన్న ఇంట్లో ఇన్ని మొక్కలు పెట్టి పక్షులు, కోళ్ళు అన్నీ పెట్టుకున్నారు వారు. ఈ ఈ అంటే ప్రతి ఒక్కరు ఇట్లా చేసుకోవచ్చు. మనకి ఎవరికంటే ఆ ఓపిక ఉండదు. కానీ ఇంత స్థాయిలో కాకపోయినా దీనిలో ఒక 20% చేసుకున్నా కూడా మన పెద్దపల్లి పట్టణంలో భూతాపాన్ని కూడా తగ్గించచ్చు. కనీసం ఒక 1 నుంచి 2 డిగ్రీల టెంపరేచర్ను మనం అందరం కలిసి తగ్గిస్తుంది. అట్లనే 2 నుంచి 3 రోజులు వీటిలో ఏదైనా కూరగాయలు వేసుకుంటే మనం ఆ సేంద్రియ ఎరువులు అవి పెస్టిసైడ్స్ లేకుండా మనకు లభించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో దొరికే ప్రతి కూరగాయలలో ఖచ్చితంగా పెస్టిసైడ్స్ ఉంటున్నాయి. మా ఎవరి ఆరోగ్యం వాళ్ళు కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరు ఇంట్లో ఇట్లా పెట్టుకోవచ్చును. దానికి ఎగ్జాంపుల్ వీరే. అదే ఇదే కాక మనం అంటే ఏసీలు అవసరం పడవు, ఏది మనం కరెంటు సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు కూరగాయలు కూడా మనం ఇట్లా చేసుకున్నామంటే వాటి ట్రాన్స్పోర్ట్ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయి మన కూరగాయలు. మన ఇంటి మీద మనం ఏది పెస్టిసైడ్ లేకుండా మంచి ఆర్గానిక్ వాటితో తిని ఆరోగ్యంగా ఉండొస్తుంది. ఎక్సర్సైజు కూడా బ్రహ్మాండంగా అయిపోతుంది, ఫిట్నెస్ ఉండగలుగుతాం, మానసిక ఉల్లాసం లభిస్తుంది. ఇదందరి మా పెద్దపల్లి పట్టణంలో ప్రతి ఒక్కరికి చేసే విధంగా వీరు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రతి ఒక్కరు మనం అభినందించాలి. ఎంతో కొంత 10 to 20% అన్నా మనం మనకున్న జాగాలో చేసుకోగలిగితే చాలా మంచిది.